అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం అండి. బలవంతంగా లెగవలసి వచ్చింది. లెగదాము అని అనుకుంటే తల విపరీతమైన నొప్పి. ట్యాబ్లెట్ వేద్దాము అనుకుంటే తెల్లవారింటికి ట్యాబ్లెట్ టిఫిన్ చేయకుండా వేయకూడదు. టిఫిన్ చేయాలంటే ముందు అమ్మవారి దగ్గర అయితే దీపారాధన అనేది చేసుకోవాలి. మిగతా రోజులైతే పర్వాలేదు, కానీ ఈరోజు శుక్రవారం కదండి. ముందు రోజు అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను. నాకు టిఫిన్ చేయకుండా ఏం చేస్తాను, నాకు అసలు మనసు ఒప్పుకోదు కాబట్టి ఇంక తెల్లవారు లేచి తల స్నానం అయితే చేయలేదు. నార్మల్ స్నానం చేసి అమ్మవారి దగ్గర నార్మల్ దీపారాధన అనేది చేసాను. ఈ రోజు మా బాబుకి లంచ్ బాక్స్ కూడా కట్టాలి కదా. నేను దీపం పెట్టుకుని వచ్చేలోపు అందరికీ సరిపోయినట్టుగా రైస్ అనేది మా వారు పెట్టేశారండి. ఇంక నేను వచ్చినాక ఇంకా ఇలా అనేది పెరుగు అనేది పోపు పెట్టుకుంటున్నాను. ఇలా ఒంట్లో బాగాలేనప్పుడు అర్థం చేసుకునే వాళ్ళు ఇంట్లో ఉంటే ఎంత అదృష్టమో కదా. నేనైతే మాత్రం చాలా అదృష్టవంతురాలని ఈ లెక్కలో చూసుకుంటే. బాక్స్ అయితే కట్టేశాక నేను కూడా టిఫిన్ చేసుకుని ట్యాబ్లెట్ వేసుకుని ఒక వన్ అవర్ పడుకున్నాను అనుకోండి, ఇంకా తలనొప్పి అనేది తగ్గిపోద్ది. తగ్గిపోయినాక ఇంక ఇక్కడ అనేది పన్నీర్ కర్రీ అయితే చేశాను. ఆయిల్ కూడా ఫుల్గా రాసానండి తలకి. ఇప్పుడైతే బాగానే ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.